వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. sri mata telugu YouTube channel ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు. ఈరోజు మనం అంటే రానున్న మూడు వందల అరవై ఐదు రోజులు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల దాకా ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు వీరికి రాశి ఫలితం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా చూసినట్టయితే మీనరాశి వారికి లగ్నంలో రాహు సంచారం. ఎప్పుడైతే లగ్నంలో రాహు ఉంటాడో ఈయన నుంచి ఏడో స్థానంలో కేతువు కూడా ఉంటారు. ముఖ్యంగా చూస్తే దంపతులకి అంత అనుకూలించట్లేదు. దాంపత్య జీవితంలో చిన్నపాటి ఇబ్బందులు చికాకులు ఉండే అవకాశం ఉంది. దంపతులకి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఇక్కడ చూసినట్టయితే లగ్నంలో రాహు రాహు ఏం చేస్తాడు? ముందు లగ్నంలో ఉంటే ఒక ఒక పని మీద అసలు అవగాహన లేకుండా ఒక పనిని చేసే అవకాశం ఉంది. అంటే మొండిగా ఉండడం, అయిన దానికి కాని దానికి కోపపడ్డం, ఇలాంటివన్నీ జరిగే అవకాశం ఉంది. ఆయనకి సప్తమ సప్తమంలో కూడా కేతు ఉన్నాడు. జ్ఞానపరంగా ఎటువంటి ఆలోచన ఇవ్వకుండా చేస్తాడు. కాబట్టి దంపతులు ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత చూసినట్టయితే తృతీయంలో గురు సంచారం. వీరి గురువు ఏమయ్యారు? లగ్నాధిపతి అయ్యారు. ఎప్పుడైతే గురువు తృతీయంలో ఉంటారో గురు తృతీయే అంత మంచిది కాదు. గురువు తృతీయంలో ఉంటే అనుకూలించడు. గురు బలం తగ్గుతుంది, దైవ బలం తగ్గుతుంది. అట్లానే విద్యార్థులకి అంత అనుకూలంగా లేదు. అట్లనే బంగారపు వ్యాపారస్తులకి అంత అనుకూలంగా లేదు. అట్లానే తోబుట్టువులతో చిన్నపాటి ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. ఇవన్నీ గురువు తృతీయంలో ఉంటే అంత అనుకూలించడు. కాబట్టి కొంత జాగ్రత్త వహించాలి ఈ యొక్క మూడు వందల అరవై ఐదు రోజులు కూడా. ఆ తర్వాత చూసినట్టయితే సప్తమంలో కేతువు గురించి చెప్పుకున్నాం. ఈ యొక్క దాంపత్య జీవితంలో అంత అనుకూలించడం, ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అట్లానే సంతాన ప్రయత్నం చేసే వారికి కూడా అంత అనుకూలంగా లేదు మీనరాశి వారికనే చెప్పాలి. ఇక ఆఖరిగా చూసినట్టయితే శని వ్యయంలో ఉన్నాడు. ఎప్పుడైతే శని లాంటి గ్రహం వ్యయంలో ఉంటుందో ఈ యొక్క రాశి ఫలితాల్లో చూస్తే వీరికి ఏలినాటి శని మొదటి దశ మొదలయ్యింది అని అర్థం అనమాట. వీరికి గత సంవత్సరం నుంచి ఏలినాటి శని మొదటి దశ మొదలయ్యింది, ఏలినాటి శని ప్రారంభమైంది. ఏడున్నర సంవత్సరం ఉంటుంది ఏలినాటి శని. మీనరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ వ్యయంలో ఈ యొక్క శని సంచారం ఎట్లా ఉంటుందంటే అనారోగ్య సమస్యలు, అట్లానే అనారోగ్య సమస్యలకు ధనాన్ని ఖర్చు చేసే అవకాశం, ఇలా రకరకాలుగా ధనాన్ని వ్యయం చేస్తూ ఉంటారు, ధనాన్ని ఖర్చు చేస్తూ ఉంటాడు వ్యయంలో శని. ఇక్కడ ఇంకా ఏమయ్యాడు? వ్యయాధిపతి అయ్యాడు శని. వ్యయాధిపతి శని వ్యయంలో ఉంటే ఆయన శక్తి ఇంకా పెరిగి ఈ యొక్క ప్రభావం ఇంకా పడుతూ ఉంటుంది ఈ యొక్క మీనరాశి మీద శని ప్రభావం. కాబట్టి ఎట్లా చూసినా సరే ఈ యొక్క మీనరాశి వారికి ఈ యొక్క నాలుగు గ్రహాలు ఈ సంవత్సరం చివరి దాకా అంత అనుకూలించట్లేదనే చెప్పాలి. మరి ఇప్పుడు ఏ దేవతకు ఆరాధన చేస్తే బాగుంటుందండి అంటే మీరు ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామికి ఆరాధన చేయాలి, గురువు సంబంధిత దేవతలందరికీ ఆరాధన చేయండి, కృష్ణుడికి ఆరాధన చేయండి. చక్కగా మీకు దైవభక్తి పెరుగుతుంది, గురువు అనుగ్రహం పెరుగుతుంది. ఆ తర్వాత చూసినట్టయితే ముఖ్యంగా దంపతులకి బాగాలేదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఆరాధన చేయాలి. అట్లనే జంట నాగేంద్ర స్వామికి ఆరాధన చేస్తే దంపతులకి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అట్లానే వీరు ముఖ్యంగా శని వీరికి వ్యయంలో ఉన్నారు. ఎప్పుడైతే శని లాంటి గ్రహం వ్యయంలో ఉంటుందో వీరు శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవాలి. ముఖ్యంగా ఇక్కడ ఉద్యోగాలు ఊడిపోయే అవకాశం ఉంది. మీనరాశి వారికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం మీరు చేస్తున్న ఉద్యోగం మారి ఇంకో ఉద్యోగాన్ని ఇంకో ఉద్యోగానికి వెళ్ళడం కానీ, లేదు ఉన్న ఉద్యోగమే ఇబ్బందులు పడుతూ అందులోంచి తీసేయడం కానీ మిమ్మల్ని ఇలా రకరకాలుగా మీకు ఈ యొక్క ముందు వృత్తి మీద కొట్టేస్తాడు శని. ముందు మీ ఏదైతే వృత్తి ఉంటుందో ఆ వృత్తి మీద కొడతారు కాబట్టి కొంత జాగ్రత్త వహించడం చాలా మంచిది. ఆ తర్వాత మీరు ముఖ్యంగా శనేశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం చాలా ఉత్తమం. అట్లానే ప్రతి సోమవారం కూడా ఈ రోజు నుంచి గుర్తుపెట్టుకోండి, ఏడున్నర సంవత్సరాలు మీకు ఏలినాటి శని ఉంది కాబట్టి ప్రతి సోమవారం కూడా శివాలయానికి వెళ్ళి శివ దర్శనం చాలా చాలా ముఖ్యము ఈ యొక్క మీనరాశి వారికి. చూశారు కదా, మీనరాశి వారు మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా కింద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో నన్ను సంప్రదించండి. నేను చక్కటి పరిహారం చెప్తాను, దానికి తగ్గ ఫలితాన్ని మీరు పొందవచ్చు. ఆ తర్వాత మీనరాశి ఫ్యామిలీ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. అట్లానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ బంధుమిత్రులు ఎవరైనా మీనరాశి వారు ఉంటే ఈ వీడియోని వారికి కూడా షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఇక ఈ వీడియో ఇంతేనండి. ఇక నమస్కారం.